Hi, welcome to my channel. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి అని కోరుకుంటూ ఈరోజు ఒక మంచి వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసాను. డైలీ మార్నింగ్ డే అనేది హ్యాపీగా పాజిటివ్గా స్టార్ట్ అయితే ఆ డే అంతా కూడా చాలా బాగుంటుంది. అదే డే ఏదో తెలియని బద్ధకంతో చిరాకుతో స్టార్ట్ అయితే ఆ డే ఎలా ఉంటుంది? ఈరోజు నా డే అలాగే స్టార్ట్ అయిందండి. ఈ వ్లాగ్లో రేపు గురువారం పూజకి, వచ్చే శుక్రవారం శనివారం పూజకి కావాల్సిన పూజా సామాగ్రి ప్రతిదీ ఈరోజు చక్కగా క్లీన్ చేసుకున్నాను. రీసెంట్గా ఇన్స్టా పేజ్ చూసి ఇండస్ వ్యాలీ వాళ్ళ ఒక ఐరన్ తవ్వ అయితే తీసుకున్నాను. ఇలా ఈ వ్లాగ్లో మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. వ్లాగ్ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసి మీకు ఎలా అనిపించిందో కామెంట్స్ ద్వారా ఖచ్చితంగా నాతో షేర్ చేసుకోండి. నచ్చితే ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ముందుగా మన ఛానల్ కొత్తగా చూసే ప్రతి ఒక్కరూ మీ యొక్క సపోర్టుతో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఖచ్చితంగా క్లిక్ చేయాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. డే హ్యాపీగా స్టార్ట్ అయితే ఆ డే అంతా చాలా బాగుంటుంది. అదే డే చిరాకుతో స్టార్ట్ అయితే ఎలా ఉంటుంది? మరి నా డే ఇలా స్టార్ట్ అయింది అని చెప్పాను. ఏంటంటే నిన్న రాత్రి బద్ధకం వేసిందండి, కిచెన్ ప్లాట్ఫామ్ క్లీన్ చేయలేదు. రోజు మన బాడీ ఒకేలాగా ఉండదు. ఏదో తెలియని టైర్డ్నెస్, కాళ్ళు నొప్పులు, నడుం నొప్పి, తల నొప్పి, అలా ఒక్కొక్క రోజు ఒక్కొక్కలాగా ఉంటుంది. నిన్నైతే అస్సలు ఓపిక లేదు. ఎందుకో కంటిన్యూగా ఈ వీక్ అంతా కూడా చాలా స్ట్రెస్గా అనిపించింది. ఇంకా అలా పడుకున్నాను, పిల్లలకి ఫుడ్ అంతా కూడా పెట్టేసి. ఇంకా నైట్ ఫుడ్ చేసినప్పుడు ఆ ఫుడ్ పార్టికల్స్ అన్నీ ఆ కిచెన్ ప్లాట్ఫామ్ పైన జిడ్డు జిడ్డుగా మరకలు అలా ఉంటాయి కదా. మార్నింగ్ కిచెన్లోకి ఎంటర్ అయినప్పుడు చాలా చిరాగ్గా అనిపించింది. ఒక్క ఐదు నిమిషాలు అలా ఓపికగా క్లీన్ చేసి ఉంటే మార్నింగ్కి ఈ చిరాకు ఉండేది కాదు కదా అని నేను పర్సనల్గా ఫీల్ అయ్యాను. ఇంకా పొద్దున్నే లెగవగానే ఫస్ట్ కిచెన్ ప్లాట్ఫామ్ని ఇలా ఫాస్ట్గా క్లీన్ చేసేసుకున్నాను. క్లీన్ చేసిన తర్వాత ఎంత ప్రశాంతంగా అనిపించిందో. దీనివల్ల కాక్రోచెస్ కంట్రోల్ అవుతాయి, మనకి చాలా పాజిటివ్గా అనిపిస్తుంది. చిన్న చిన్న ఇన్సెక్ట్స్, ఫ్లైస్ లాంటివి కూడా రావు. ఫస్ట్ ఇలా క్లీన్ చేసుకుని బ్లాక్ టీ కోసం ఇలా డికాషన్ అయితే పెట్టేసుకున్నాను. ఇందాక ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, అసలు నాకైతే క్లీన్ చేసిన తర్వాత చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇప్పుడు నేను ఇన్స్టా పేజ్లో తీసుకున్న ఐరన్ తవ్వ చూద్దాం. ఇండస్ వ్యాలీ ఈ వెబ్సైట్, ఈ పేజ్ మన సబ్స్క్రైబర్స్కి ఆల్రెడీ ఎవరికైనా తెలిసి ఉంటే ఒక్కసారి నాకు టెక్స్ట్ చేయండి కామెంట్ ద్వారా. చక్కగా ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా ఇలా వాళ్ళు ఇచ్చారు. దీన్ని చూసి మనము ఇది ఎలా యూస్ చేయాలో దాని ప్రకారం యూస్ చేస్తే సరిపోతుంది. చిన్న చిన్న ఊతప్పాలు వేసుకునే ఐరన్ తవ్వ ప్లేస్ చేసుకున్నాను. పొద్దున పూట హడావిడిలో ఇది చాలా యూజ్ అవుతుందండి. పొద్దున్నే పిల్లలు వెళ్ళే హడావిడిలో ఇది ఒక టూ టైమ్స్ ఊతప్పాలు వేసేసుకుంటే ఫాస్ట్గా అయిపోతుంది. ఈరోజైతే నేను అదే చేశాను. ఈ ప్యాన్ ముందుగా మనము లో ఫ్లేమ్లో హీట్ చేసుకుని కొద్దిగా వాటర్ని స్ప్రింకిల్ చేయాలి. ఆ తర్వాత మళ్ళీ ఒకసారి వాష్ చేసుకుని కొద్దిగా ఆయిల్ అప్లై చేసి లో ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ పెట్టుకోవాలి. ఆ తర్వాత మనము దోశ బ్యాటర్ని ఊతప్పంలాగా ఇలా వేసుకుని కొద్దిగా ఆయిల్ అనేది స్ప్రింకిల్ చేసుకుంటే సరిపోతుంది. మీరు మూతైనా పెట్టుకోవచ్చు, లేదంటే అవసరం లేదు. నేను ఒక వన్ మినిట్ అలా పైన అయితే లిడ్ పెట్టుకున్నానండి. దీనికి లిడ్ రాదు, మన దగ్గర ఏదైనా లిడ్ ఉంటే దాన్ని యూజ్ చేసుకోవచ్చు. ఫైనల్గా చిన్న చిన్న బుడిబుడ్డి ఊతప్పాలు చాలా బాగా వచ్చాయి. ఇది అందరికీ కూడా చాలా యూజ్ అవుతుంది. దోశ అనేది ఒక్కొక్కరికి మార్నింగ్ దోశలు చాలాసేపు పడుతుంది వెయ్యాలంటే. ఇదే ఈ చిన్న చిన్న ఊతప్పాలు ఒక టూ త్రీ టైమ్స్ వేసేసామంటే ఫాస్ట్గా బ్రేక్ఫాస్ట్ అయిపోతుంది. మెయిన్గా ఆఫీస్కి, కాలేజ్కి, స్కూల్కి వెళ్ళేటప్పుడు హడావిడి టైంలో ఇది హెల్ప్ అవ్వచ్చు. సో ఒకవేళ ఆల్రెడీ మన సబ్స్క్రైబర్స్ ఇది యూజ్ చేస్తుంటే మీ యొక్క ఎక్స్పీరియన్స్ని నాతో షేర్ చేసుకోండి. నాకైతే ఇండస్ వ్యాలీ వాళ్ళ ప్రోడక్ట్స్ చాలా నచ్చాయి. నేను ఇది ఫస్ట్ టైం ట్రై చేశాను. ఇంకా వాళ్ళ వెబ్సైట్లో చాలా మోడల్స్ ఉన్నాయి. వేరే బాండీ లాంటిది తీసుకోవాలి అనుకుంటున్నాను, చూడాలి. ప్రజెంట్ అయితే ఇదొక్కటే ఆర్డర్ ప్లేస్ చేసుకున్నాను. ఇది కాస్ట్ వచ్చేసరికి ఎయిట్ నైంటీ నైన్ అలా పడిందండి. నిన్న పప్పు చేశాను కదా, ఇది మెంతాకు పప్పు. మెంతాకు పప్పు ఉంది. సో పిల్లలు పప్పుతో తింటారు, ప్రాబ్లం లేదు. సో అది కొద్దిగా హీట్ చేశాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఇలా ఫాస్ట్గా ఫినిష్ చేసేసుకున్నాను. రేపు గురువారం, వచ్చే శుక్రవారం, శనివారం పూజలకి వారంలో ఒక్కరోజు నేను దేవుడి విగ్రహాలు అన్నీ క్లీన్ చేసుకుంటాను. దీపాలు డైలీ మనం క్లీన్ చేసుకుంటాము. కామాక్షి దీపము ఒక్కొక్కసారి బుధవారం లేదంటే గురువారం క్లీన్ క్లీన్ చేసుకుంటాను. ఏదైనా మనకి ఎలా వీలుంటుందో దాన్ని బట్టి మనము అలా ఫాలో అయిపోతాము. ఈరోజు రూపేరి సిల్వర్ షైన్ లిక్విడ్తో క్లీన్ చేసుకున్నాను. ఒక్కొక్కసారి టైం ఉంది అనుకున్నప్పుడు కొద్దిగా సబీనా నిమ్మకాయ రెండు కలిపి వాటితో క్లీన్ చేసుకుంటాను. లిక్విడ్ లేనప్పుడు అలాగే క్లీన్ చేసుకుంటాను. ఏది ఎలా క్లీన్ చేసినా తడి లేకుండా ముందుగా మనము ఒక డ్రై క్లాత్తో చక్కగా వాటిని క్లీన్ చేసి పెట్టుకుంటే మచ్చలు రావు. మనము అలా కడిగింది అలాగే పెట్టేశామనుకోండి, మచ్చలైతే త్వరగా వచ్చేస్తే క్లీన్ చేసిన ఉపయోగం కూడా ఉండదు.
డైలీ నిత్య పూజకి ఉపయోగించే పూజా సామాగ్రి ఇవన్నీ. కామాక్షి దీపము, అటు ఇటు దీపాలు, చిన్న వినాయక స్వామి విగ్రహము, లక్ష్మీదేవి అమ్మవారి విగ్రహము, వెండి విగ్రహ సారీ సరస్వతీదేవి అమ్మవారి విగ్రహము, అన్నపూర్ణాదేవి విగ్రహము, ఆవు దూడ, గోమాత, చిన్న బాబాగారి విగ్రహము. ఇవి నిత్యము పూజా మందిరంలో ఉండే పూజా సామాగ్రి. యాంటిక్ గంట నేను వన్ ఇయర్ బ్యాక్ శ్రావణ మాసంలో తీసుకున్నాను. యాంటిక్ అనుకుంటామే కానీ యాంటిక్ ఎప్పుడో రేర్గా యూస్ చేసేదానికైతే ఓకేనండి, డైలీ యూస్కి అయితే శుద్ధ వేస్ట్. నేను తీసుకున్న తోమినప్పుడల్లా ఆ బ్లాక్ కోటింగ్ అలా వచ్చేస్తూనే ఉంది. ఎప్పుడైనా అకేషనల్గా వాడుకుంటే బెటర్. చూసినప్పుడు టెంప్ట్ అవుతాం తీసుకుందాము అని, ఆ తర్వాతే దాంట్లో ప్లస్ మైనస్ మనకు అర్థమవుతుంది. నేను కూడా అదే ఫీల్ అయ్యాను, అయ్యో అని. ఇంకేం చేయలేం కదా, వన్స్ కొనిన తర్వాత ఇంకా అలా యూస్ చేసేస్తున్నాను. ఫైనల్గా ఇలా అన్నీ కూడా చక్కగా తడి లేకుండా క్లీన్ చేసుకుని ఒక క్లాత్ పైన ఈ విధంగా అరేంజ్ చేసుకున్నాను.
ఒక్కొక్కసారి బుధవారం క్లీన్ చేసుకుంటాను, లేదంటే గురువారం క్లీన్ చేసుకుంటాను. ఈరోజు ఎందుకో కొద్దిగా టైం ఉంది అనిపించింది, ఇలా పూజా సామాగ్రి ప్రతిదీ క్లీన్ చేసేసుకున్నాను. హోప్ ఈ వీడియో అందరికీ నచ్చింది అనుకుంటూ, నచ్చితే లైక్ చేయటం మర్చిపోవద్దు. మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఖచ్చితంగా క్లిక్ చేయండి. హెల్త్ కోసం మ్యాక్సిమం అందరూ కూడా మనమందరము నాన్ స్టిక్స్ని అవాయిడ్ చేసి ఇలా ఐరన్ వాటిల్లో లేదంటే మట్టి వాటిల్లో కుకింగ్ స్టార్ట్ చేస్తే మంచిది.
ఒక చిన్న సజెషన్ అండి, ఎవరూ కూడా రాంగ్గా అయితే తీసుకోవద్దు. ఇండస్ వ్యాలీది ప్రమోషన్ కాదు, నేను పర్సనల్గా ఆర్డర్ పెట్టుకున్నాను, అదే మీ అందరితో షేర్ చేసుకున్నాను. కీప్ వాచింగ్ Ammamma gari manavaralu. Thank you.